శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం జమ్మలబండ గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రచారాలు ఊపందుకున్నాయి. మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా టిక్కెట్ ఆశిస్తున్నటువంటి మంజునాథ్ కార్యకర్తలను కలిసి పంచాయతీలోని ప్రతి గ్రామానికి వెళ్లి తనకు మద్దతు తెలిపి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బూదిపల్లి జయరాం, మాజీ ఎంపీటీసీ వెంకటేష్ పాల్గొని మంజునాథ్కు మద్దతు తెలిపారు.
మండలం తెలుగుదేశం కుటుంబ సభ్యులు మరియు జమ్ములబండ గ్రామ పంచాయతీ తెలుగుదేశం కుటుంబ సభ్యులకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాము. దాదాపు పది సంవత్సరాలు తట్టి మన ఎంపీటీసీ మంజునాథ్ గారు ఎంపీటీసీగా కొనసాగారు. అదేవిధంగా మన జెడ్పీటీసీ కూడా డిఫారం ఇచ్చినారు. అప్పుడు మన చంద్రబాబు నాయుడు ఆదేశాల వరకును ఎలక్షన్ నిలబడడం జరిగింది. కానీ పది సంవత్సరాలు కూడా అపోజిషన్ పార్టీతో కష్టపడి ఆ దాదాపు పది కేసులు పెట్టించుకున్నాడు. మడక్సీలో మూడు కేసులు, అనంతపూర్లో కూడా కేసులు ఉన్నాయి. కానీ ఈ ఈ పలమనేరు తిప్పేస్వామికి మన మంజునాథ్ గారే ఢీ కొట్టి ఎన్నో రకాల కేసులు పెట్టించుకున్న నాయకుడు మంజునాథ్ గారు. అదేవిధంగా మడకశిర మండలంలో వైటి ప్రభాకర్ రెడ్డి గారు ఇంతకుముందు ఎమ్మెల్యే అయినారు. రొల్లా మండలంలో నర్సేగౌడ్ గారు ఇంతకుముందు ఎమ్మెల్యే అయినారు. మడ అమరాపురంలో ఈరన్న మద్దనకుంట ఈరన్న గారు ఎమ్మెల్యే అయినారు. మన గుడిబండ మండలంలో దాదాపు అన్ని మండలాల కంటే పెద్ద మండలం మన గుడిబండ మండలం. కానీ ఈసారి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు మండలంలో అంతా ఏం కోరుతున్నారు, అన్ని మండలాలకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు. ఈసారి మా మంజు గారికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అత్య మెజార్టీతో గెలిపిస్తామని కూడా మన తెలుగుదేశం కార్యకర్తలందరూ కోరడం జరిగింది. అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు గుండుమల తిప్పేస్వామన్న గారు మన డాక్టర్ శ్రీనివాసన్న ఆధ్వర్యంలో మన మంజునాథ్ అన్న గారికి ఎట్టి బస్సులో ఎమ్మెల్యే టికెట్ తెచ్చి ఎమ్మెల్యేగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
గుడిబండ మండలం జమ్ములబండ పంచాయతీ రామాయనెట్టి గ్రామంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మద్దతు కూడుగట్టుకునే విషయంలో జమ్ములబండ పంచాయతీలో అన్ని గ్రామాలు తండోపతండాలుగా మహిళలైతేనేమి, రైతులైతేనేమి ప్రజలందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మంజునాథ్ గారికి విపరీతమైన స్పందన లభించడం జరిగింది. అదేవిధంగా పైన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ నుంచి చాలా దెబ్బతిని ప్రజలకు ఏమీ ఉపయోగం లేకుండా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వస్తుందా, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుందామా అనే ఒక ఆత్రంలో ప్రజలందరూ ఉన్నారు. అలాగే మన తాలూకా అభివృద్ధి కావాలంటే పార్లమెంట్కి గుండుమల తిప్పేస్వామి గారికి ఎంపీ టికెటు, మన మడకశిర తాలూకాకి మంజునాథ్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మన తాలూకా సస్యశ్యామలమవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో చాలా అధ్వానంగా ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైనా ఎక్కడ కూడా ఒక మట్టి, ఒక్క బాండ్లి మట్టి కూడా ఏ హిండే దాఖలాలు లేవు. ఆ పాపాన్ని పోలేదు వాళ్ళు. అవినీతి అక్రమాలు తప్పితే వాళ్ళు చేసింది ఏమీ లేదు. మంచి పని వాళ్ళకి రాదు, వాళ్ళకి అలవాటు లేదు అది. ఈ చంద్రబాబు నాయుడు గారు అయితే పొద్దున్నే లేస్తే అభివృద్ధి, పనుకుంటే అభివృద్ధి, ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఏం చేస్తే సుఖ సంతోషాలతో ఉంటాడనే ఒక విజన్ ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మేమే కాదు ప్రజలందరూ ఆతృతతో ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తావా, ఎప్పుడు ఓటేస్తామని ఆతృతతో ఉన్నారు. ఈ అవకాశాన్ని మన ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటారు. వైఎస్ఆర్ పార్టీని తరిమేస్తారు, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని.
గెలిపించుకొని టికెట్ ఇది తెలుసుకొని మన హిందూపురం తాలూకు హిందూపురము పార్లమెంటుకి ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామన్న గారికి ఎంపీ టికెట్ వస్తుంది. మరీ మరీ చెప్తున్నాను, చంద్రబాబు అన్న గారి దాన్ని ముఖ్యమంత్రి అవుతారు.
ముఖ్యమంత్రి అవుతారు.
అట్లా ఇట్లా వాళ్ళు గెలిచే వాళ్ళకి టికెట్ ఇస్తే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు. ఎవరెవరికో ఇస్తే ముఖ్యమంత్రి ఛాన్స్ ఉండలేదు. దానికోసము మేము వీళ్ళిద్దరికి ఇస్తే, మరీ మరీ చెప్తున్నాను, వీళ్ళిద్దరికి ఇస్తే గెలిపించుకుంటాం సార్.
ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ ఉంది. మా నాన్నగారు సింగిల్ విండో డైరెక్టర్గా, మా అమ్మ వార్డు మెంబర్గా, మా వదిన ఎంపీటీసీ సభ్యులుగా, నేను మండల ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా ఈ గుడిబండ మండలంలో పనిచేయడం జరిగింది. నాకు ఈ గుడిబండ మండల ప్రజల ముఖ్య నాయకుల సహకారంతో గౌరవ తెలుగుదేశం పార్టీలో గౌరవ గుండుమల తిప్పేస్వామన్న గారు, డాక్టర్ శ్రీనివాస్ గారు ఈ గుడిబండ ప్రజల అభిప్రాయం మేరకు నుండి ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలను తిరుగుతున్నాను. తండోపతండాలుగా జనాలు వచ్చి ఖచ్చితంగా మీకు అవకాశం రావాలా యువత, మీరు పోరాటం చేసినారు. స్థానిక ఎమ్మెల్యే పైన నిరంతరం పోరాటం చేసిన దాదాపుగా పన్నెండు కేసులు నా మీద బనాయించడం, అక్రమ కేసులు బనాయించడం జరిగింది. నేను కొన్ని రోజులు ఈ ఆంధ్రప్రదేశ్ని వదిలి బయట కూడా ఉండడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఎనలేని కృషిని, సేవని గుండుమల తిప్పేస్వామన్న గారి సలహా సూచనల మేరకు పనిచేయడం జరిగింది. కావున పార్టీ అధిష్టానం యువతకు ఫార్టీ పర్సెంట్లో భాగంగా ఎమ్మెల్యే టికెట్ నాకు అవకాశం కల్పించాలని ఈ నియోజకవర్గ ప్రజలు అందరూ కోరుతున్నారు. ఖచ్చితంగా ఆ పదవికి న్యాయం చేసి తీరుతాను. ప్రజా మద్దతు కూడా ఎక్కువ శాతం ఉంది. ప్రజా అభిప్రాయం మేరకు గుండుమల తిప్పేస్వామన్న గారి నాయకత్వంలో పార్టీ అధిష్టానం నాకు ఎమ్మెల్యే టికెట్ని ఇస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. అందులో భాగంగా ఈ మడకశిర నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్, మనందరి ప్రియతమ నేత, బడుగు బలైన వర్గాల ఆశా జ్యోతి గుండుమల తిప్పేస్వామన్న గారు కూడా నా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిత్వాన్ని పరిశీలించమని పార్టీ అధిష్టానానికి తెలియజేయడం జరిగింది. పార్టీ అధిష్టానం కూడా నా పరిశీలించి నూటికి నూరు పాళ్ళు దాదాపుగా అన్నకే ఖరారవడం కూడా జరుగుతుంది. మీ నియోజకవర్గంలో ఎవరు అధైర్యపడద్దండి. అన్నగారి హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిత్వాన్ని మన మడకశిర నియోజకవర్గ ప్రజలే కాకోకుండా అన్ని నియోజకవర్గాలు, హిందూపూర్ అయితేనేమి, పెనుగొండ అయితేనేమి, ధర్మవరం అయితేనేమి, కదిరి అయితేనేమి, రాప్తాడు అయితేనేమి, అన్ని నియోజకవర్గాల్లో కూడా గుండుమల తిప్పేస్వామన్న గారి నాయకత్వం మాకు కావాలా. గుండుమల తిప్పేస్వామన్న గారు ఉమ్మడి జిల్లా జెడ్పీ చైర్మన్గా పనిచేశారు. దాదాపుగా జిల్లా అంతా తిరిగినారు. మూడు సార్లు ఎమ్మెల్సీగా పనిచేసినారు. అపారమైన అనుభవం ఉంది. జిల్లాలో అందరూ తెలిసిన వారే, అందరికీ పరిచయం ఉంది. ఆయన నాయకత్వం చాలా మంది ఇష్టపడుతున్నారు. అందువలన పార్టీ అధిష్టానం కూడా దాన్ని పరిశీలించి అన్నగారికి, గుండుమల తిప్పేస్వామన్న గారికి ఎంపీ టికెట్ కేటాయిస్తుందని ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నాను. ఈ నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి చేసే ప్రదాత గుండుమల తిప్పేస్వామన్న గారు, ఆయన నాయకత్వంలో, ఆయన సలహా సూచనల మేరకు ఈ మడకశిర అభివృద్ధికి పాటు పడతానని మీ అందరికీ నేను.